దుర్మార్గులారా, రాజేశ్వరమ్మ గారు మీకేం అన్యాయం చేశారా? కన్న బిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంది కదరా. అటువంటి ఆవిడని పొట్టను పెట్టుకుంది చాలక ఇప్పుడు అభం శుభం తెలియని పసివాడిని కూడా చంపాలనుకుంటున్నారా? ఊరుకోను. ఊళ్ళో అందరి ముందు మీ బండారం బయట పెట్టి రాళ్లతో కొట్టి మరి మిమ్మల్ని చంపిస్తాను.
అంతవరకు నువ్వు బతుకుంటే కదంట్రా. చూస్తారంట్రా, వేసేయండి. ఏంటండి నువ్వు
సరే నువ్వు ఇంటికి వెళ్ళిపోతా.
ఓరి నీ అబ్బా, నేను ఇటు రా.
నువ్వా కొంచెం ఉంటే వదిన విడో అయిపోను.
ఏడ్చాలి అలవా. రేయ్ సుబ్బుగా, రేయ్ ఆగరా రేయ్.
సుబ్బు, ఎక్కడ పరిగెడుతున్నా?
అదంతా తర్వాత చెప్తాను, పద.
ఇంట్లో ఎవరు లేరు, ఎవరు అమ్మని చూపెట్టలేదు, నువ్వు వచ్చి చూపించు.
తర్వాత చూపిస్తాను పద.
అనయ్య అడు చూడు, ఆడు అచ్చిబాబు గారికి మన మ్యాటర్ చెప్పేస్తానట్టున్నాడు.
ఏంట్రా? అయితే ఇద్దరిని వేసేద్దాం పదా.
లేట్ చేయకుండా పద.
ముందు నేను అమ్మని చూడాలి.
అమ్మని చూపిస్తాను. దానికి ముందు మన ఇద్దరం దొంగ పోలీసు ఆట ఆడుకుందాం.
మరి దొంగలేరి?
అరుగో, మనం పోలీసులు, అలా దొరకకుండా పారిపోవాలి. పద.
ఛీ, నీకేం తెలదు. పోలీసులు ఎక్కడైనా దొంగలు చూసి పారిపోతారంటే దొంగలే పారిపోవాలి. పద.
అచ్చి బాబు, వాళ్ళ చేతిలో కత్తులు ఉన్నాయి, దొరికితే చంపేస్తారు.
అయితే వాళ్ళకి సస్తే దొరకొద్దు. పద. టాటా.
రేయ్ ఆగరా.
ఎందుకని ఆగమన్నావు?
ఒరే నీ అబ్బా, నిన్ను కదరా ఆల్ని.
వాళ్ళు ఆగమంటే ఆగుతాడు, ఇటు చంపుతుంటేని.
సుబ్బు దా దా త్వరగా.
అచ్చిబాబు పద, స్పీడ్గా పరిగెట్టు. అచ్చిబాబు పరిగెట్టు, మనం దొంగలకు దొరకకూడదు, పరిగెట్టు. రే దుర్మార్గుడా, చివరికి నువ్వు కూడా.
నేను కత్తి పట్టింది ధర్మాన్ని వధించడానికి కాదు, అధర్మం అంతు చూడ్డానికి. నీకేం భయం లేదు, స్వేచ్ఛగా పారిపో. హంతకులు మృత్యుదేవతలా వస్తున్నారు. కమాన్ హరియా. సుబ్రహ్మణ్యం, అచ్చుబాబుని జాగ్రత్తగా చూసుకో.
రేయ్ రేయ్ ఏరాళ్ళు ఎటు వెళ్ళారు?
ఒకడు అటెళ్ళాడు, ఒకటి ఇటెళ్ళాడు.
మరి నువ్వు ఫాలో అవ్వకుండా సెంటర్లో స్టాట్యూలో ఎక్కడ నిలబడ్డావే?
అటెళ్ళి ఆడనేద్దామా, ఇటెళ్ళి ఈడ్నేద్దామా అని ఆలోచిస్తున్నాను.
ముందు నేను వేసేద్దామా, దైత్రులు వదిలిపోతా.
నువ్వు ఉండరా, ముందు నువ్వు చావు, మేము చేస్తాం.
అచ్చిబాబు, అచ్చిబాబు పరిగెట్టు. అచ్చిబాబు అదిగో ఆ లారీ ఎక్కే. అచ్చిబాబు లారీ ఎక్కేసి పారిపో.
అలాగే నువ్వు కూడా వచ్చేయ్. దా.
అచ్చిబాబు మధ్యలో దిగొద్దు, దూరంగా పారిపో. అలా ఆ రోజు అచ్చిబాబు పారిపోయాడు. అప్పటి నుంచి తన కోసం ఊరూరు వెతుకుతూ తిరుగుతున్నాను. అమ్మకి ఆస్తులకి దూరం చేసినా చేర్చాల్సిన వాళ్ళ దగ్గరికే చేర్చి న్యాయం చేశాడా దేవుడు.
లేదు సుబ్బు, ఆ దేవుడు అచ్చిబాబు చేసింది అన్యాయమే. కోట్ల ఆస్తికి వారసుడై ఇలా పరే వాళ్ళ ఇంట్లో ఉండవలసి రావడం నిజంగా అన్యాయమే. ఊరుకోకూడదు. ఎలాగైనా అచ్చిబాబుకి మనం న్యాయం చేయాలి.
వాళ్ళ జోలికి వెళ్ళటం అంత మంచిది కాదేమో.
అచ్చిబాబు జరిగింది అన్యాయం అని తెలిసాక కామ్గా ఊరుకోవడం కూడా మంచిది కాదు.
కరెక్ట్గా చెప్పావు శివాజీ. ఆ దొంగనాయాలను ఏదోటి చెయ్యాలి. అమ్మగారిని చంపేసి అచ్చిబాబుని అనాథం చేసి వాళ్ళు మాత్రం లైఫ్ తెగ ఎంజాయ్ చేస్తున్నారు.
అత్తిలి పిల్లవాడే నా సత్తును అడిగాడే, మత్తులు చల్లాడే గమ్మత్తులు చేశాడే, నన్నంటికి చూసి ఇంటికి వచ్చి ఒంటికి మొత్తం ముద్దులు పెట్టాడే, నా సోకులు మెచ్చి సొంపులు నచ్చి షోకులు చేసి ఆకలి అన్నాడే, వాటేసుకున్నాడే వారేవా అన్నాడే, మగలన్నీ దోచుకుపోయాడే.
నమస్కారం ఎస్ఐ గారు, ఏంటి ఇలా వచ్చారు?
మీరు అనుభవిస్తున్న ఈ ఆస్తికి యజమాని ఎవరు?
నేనే.
నేను కూడా.
ఇది రాజేశ్వరి గారు ఆస్తాడు కదా?
ఆవిడ మా అక్కే కదా.
ఆవిడకు కొడుకు ఉండాలి కదా అచ్చిబాబుని.
దేనికి?
ఈ ఆస్తి కోసం అచ్చిబాబుని మీరే మాయం చేసినట్టు మాకు కంప్లైంట్ వచ్చింది.
అబ్బే అదేం లేదండి, మా అచ్చిబాబుకి పిచ్చి ప్రకృతి వైద్యం చేస్తే తగ్గుతుందని మీలాంటి వెల్విషర్లు అడ్వైజ్ ఇచ్చాను, కేరళ పంపించాం కదరా.
అవునవునండి.
మేనల్లుడికి పిచ్చి పడితే మీరు ఇక్కడ ఆనందంగా అమ్మాయిలతో స్టెప్పులు వేస్తూ గానా బజానాలతో ఎంజాయ్ చేస్తున్నారన్నమాట.
రామ రామ, ఇది గానా భజన కాదండి. మా మేనల్లుడికి తొందరగా తగ్గిపోవాలని పెద్దాపురం నుంచి భక్త బృందాన్ని పిలిపించి భజన చేస్తాం. భజన
భజన చేసేవాళ్ళైతే మమ్మల్ని చూసి ఎందుకు పారిపోవాలి?
రైడింగ్ చేస్తారేమోనని.
ఉండ భజన కూడా బ్యాన్ చేశారేమనుకుని.
సర్లే, అచ్చిబాబు ఎప్పుడు వస్తాడు?
అంటే ఆ వైద్యం పూర్తి కావాలి కదండి.
అదంతా నాకు తెలియదు. ఒక వారం రోజుల్లో అచ్చిబాబుని తెచ్చి నా ముందు ఉంచాలి, లేదంటే ఒక గార్డియన్ని నియమించి ఆస్తంతా అతనికి అప్పగించాలని నాకు లీగల్ నోటీస్ వచ్చింది.
ఇంతకీ మీకు కంప్లైంట్ ఇచ్చింది ఎవరు సార్?
పోలీసులు ఇన్వెస్టిగేషన్ క్లూస్ బయటకు లీక్ చేయరు.
కరెక్ట్గా చెప్పావు.
బా అంటే జనరల్ నాలెడ్జ్ కోసం తెలుసుకుందామని. ఇది ఉంచండి, కాఫీ ఖర్చులు పనికి వస్తుంది.
చట్టాన్ని డబ్బుతో కొనాలనుకోవడం పెద్ద నేరం. మినిమం ఏడెనిమిది సంవత్సరాలు జైలు శిక్ష పడుద్ది.
అబ్బో వదిలే.
వీడెవడ గంజాయి వనంలో గన్నేరు మొక్కలాగున్నాడే.
తిట్టారా పొగిడారా సార్?
వస్తా. ఒక వారం రోజుల్లోగా అచ్చిబాబుని నా ముందు ప్రొడ్యూస్ చేయకపోతే నీ మీద చర్య తీసుకోవాల్సి ఉంటుంది.
సార్, ఆ కంప్లైంట్ ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలుసు, నేను చెప్పనా?
చెప్పరా బాబు, నీ చేతిలో లాఠీని అయిపోతాను.
అలాంటిదేం వద్దు కానీ నాకు బాగా కాఫీ తాగే అలవాటు ఉంది.
ఫిల్టర్ కాఫీ తాగు.
ఆ కంప్లైంట్ అరకువ్యాలీ నుంచి వచ్చింది.
అరకులో మనకి యాంటీ స్క్వాడ్ ఎవడున్నాడు?
ఆ సుబ్రహ్మణ్యం గారు అచ్చిబాబుని తీసుకుని అక్కడ తెలియడేమో.
అయ్యుండొచ్చు.
ఇదిగో ఇదిగో, బయటికి రా.
ఏంటి? ఎందుకు?
దా పనుంది, రమ్మంటుంటే
ఏయ్ వదులు, వదులు, వదులు. పిచ్చి వేషాలు వేసావంటే పళ్ళు రాలగొడతాను.
ముందు నువ్వు బయటికి రా.
ఛీ, వదులు. శివాజీ, శివాజీ, వదులు, వదులు.
రా. అది కాదు, రా.
ఏయ్ అచ్చిబాబు,
వదులు.
ఒక్కసారి బయటికి రా.
వదులు, నిన్నే వదలమంటుంటే.
రా. గాయత్రిని బయట పంపించు.
You rascal,
అమ్మా,
idiot, bloody fool.
Yeah కొడతావా?
కొట్టడం కాదు, నీలాంటి వాళ్ళని నరికేయాలి. పోనీలే పిచ్చివాడు అని చేర తీస్తే
నువ్వే పిచ్చోడు, మీ నాన్న పిచ్చోడు, మీ అమ్మ పిచ్చోడు, నీ పిల్ల పిచ్చోడు.
ఏమిట్రా బాబు అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నేను పిచ్చోడా? ఇంకొకసారి చెప్పు, చెప్పరా, చెప్పు, చెప్పు, చెప్పరా.
ఆగండి ఆగండి ఆగండి, మా వాడిని ఎందుకు కొడుతున్నారు?
ఒళ్ళు కొవ్వెక్కి గాయత్రి బయట పట్టుకు లాగుతూ రమ్మని పిలుస్తున్నాడు. పాపం కదా ఇంట్లో పెట్టుకునేందుకు మగబుద్ధి చూపించాడు.
ఇలాంటిదేదో జరుగుతుందని నేను ముందు నుంచి భయపడుతూనే ఉన్నాను.
ఏయ్, ఏం మాట్లాడుతున్నారు మీరు? అచ్చిబాబు చస్తే అలాంటి పని చేయడు.
నేను కళ్ళారా చూశాను.
నేను కళ్ళారా చూసినా కూడా వాడు తప్పుడు పని కోసం అలా చేశాడంటే నేను నమ్మను. వాడికి అలాంటి విషయాలు తెలిస్తే అసలు మీ ఇద్దరికి పెళ్ళయ్యేదా? అచ్చిబాబు, అసలు తను ఎందుకు రమ్మని పిలిచావు? చూసారా చూసారా, పాపకు అమ్మ అవసరమై పిలిచాడాడు, ఆడికి ఆడదాని అవసరమై కాదు. తప్పుగా అర్థం చేసుకోవడం మీకు తెలిసేమో కానీ తప్పుడు పనులు చేయడం మా అచ్చిబాబుకి తెలియదండి.
ఆవేశంలో తొందరపడి కొట్టాను, నన్ను క్షమించచ్చు బాబు.
అచ్చిబాబు,
అచ్చిబాబు, అచ్చిబాబు, తప్పైపోయింది. కావాలంటే నన్ను కొట్టు, కొట్టు, కొట్టు.
మా వాడు కోపం వచ్చింది, పొద్దుటికి అంతా మర్చిపోతాడులే, మీరు వెళ్ళి పడుకోండి.
అచ్చిబాబు, వీరమ్మ, అచ్చిబాబు ఏడి?
అమ్మా, ఏమోనమ్మా కనిపించలేదు.
ఏమండి, ఏమండి, అచ్చిబాబు కనిపించట్లేదండి.
ఏమిటి సుబ్బు?
ఇంకొకసారి వన్స్ మోర్ కాసేపు పడుకోనే ఉండే.
సుబ్బు,
నయనతార త్రిష ఇద్దరు ఒకేసారి కళ్ళకు వచ్చారు.
సుబ్బు, అచ్చిబాబు ఎక్కడా?
ఇది ఎక్కడ పడుకున్నాడు కదా? అయ్యి బాబా, ఏడి తాడు కట్టి మరీ పడుకున్నాను, ఎప్పుడు ఇప్పుకి వెళ్ళిపోయాడు?
అయ్యో, ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో.
తను ఎవరైనా తిట్టినా కొట్టినా ఇలాగే కోప్పడి వెళ్ళిపోతూ ఉంటాడు.
వెళ్ళి వెతుకుదాం రండి.
తప్పా.
ఏయ్, పక్క నుంచి వెళ్ళలేవా?
ఆ పోలీసుడు మాట పట్టుకొచ్చేసాం. అసలు నిజంగా వాళ్ళు ఇక్కడ ఉన్నారంటావా?
ఆడ ఇక్కడ లేకపోయినా ఎక్కడన్నా ఎతికి పట్టుకోవాలి, లేకపోతే మనం చూపులో పడతాం. ఆహా, అదృష్టం మనకి దరిద్రం పట్టినట్టు పట్టిందిరా. అటు చూడు ఎవడొస్తున్నాడో.
ఇది కళ నిజమా? బోల్లో పడే ఎలక పిల్ల ఎంత అమాయంగా వచ్చేస్తున్నాడు.
బ్రహ్మంగారు ఊరికనే చెప్పలేదు.
ఏమని?
కలియుగం ఎదవలకి కలిసి వస్తుందని.
నువ్వు ముయ్, నువ్వు అటు పని.
బాబు
బాబు
బాబు, మీ మామయ్య చూసి పారిపోకు బాబు, నిన్నేమి చేయరు.
వారని అబ్బా అని పారిపోమ్మని ఇంటిస్తున్నావా?
ఆహా, పారిపోతాడేమోని చెప్పి హెచ్చరిస్తున్నాను.
ఏడ్చాను బా. బాబు అచ్చి బాబు, ఎన్నాళ్ళు నువ్వు ఎక్కడికి వెళ్ళావు నాన్న? నీకోసం మేము ఎంత ఎదుగుతున్నావో తెలుసా? మన ఇంటికి వెళ్ళిపోదాం రా నాన్న.
నేను రాను.
ఏ?
మీరు మంచోళ్ళు కాదంట సుబ్రహ్మణ్యం చెప్పాడు.
కరెక్ట్ గానే చెప్పాడు.
బాబు వారిని అబ్బా అని అట్టగొట్టేమిట్రా?
నువ్వే కదా అప్పుడు చంపేమని చెప్పావు.
అది అప్పుడు. ఇప్పుడు నేను తీసుకెళ్ళి ఆ ఎస్ఐ గారికి చూపించాలి కదా.
అవును కదా, మర్చిపోయాను. ఇప్పుడు ఎలాగా?
బాబు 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 లేకు బాబు.
పోలేదు, తెలివి తప్పాడు అంతే.
అది చిన్నప్పుడే పోయింది కదా.
వారిని అబ్బా, ఆ తెలివి కదరా, స్పృహ తప్పాడు. ఎత్తని ఆసుపత్రికి తీసుకెళ్దాం.
ఎత్తండి.
కనిపించలేదా?
లేదు, అరకంతా వెతికాం.
బస్ స్టాండ్లోనూ రైల్వే స్టేషన్లోనూ కూడా అడిగాం, ఎవరూ చూడలేదన్నారు.
అసలు ఇదంతా నా వల్లే వచ్చింది.
బాధపడకండి, అచ్చిబాబు తప్పకుండా తిరిగి వస్తాడు.
Excuse me.
కావాలా?
ఇది హాస్పిటల్, బార్ కాదు. ఇక్కడ తాకూడదు.
మీ హాస్పిటల్ ఇచ్చేది కూడా మందే కదా.
ఈ మందు చూస్తే పేషెంట్లు మా మందులు వేసుకోరు.
మీ క్లాసేనా?
రేయ్, వచ్చే వారం తిరుపతికి రెండు టికెట్లు బుక్ చేయి.
దేనికన్నాయ్?
అచ్చిబాబు దొరికితే తిరుపతికి వచ్చి గుండు కొట్టిస్తాను మొక్కున్నా.
గుండు నీ ఫేస్ కి అంత సూట్ అవదన్నాయ్.
అందుకే తమ్మాయి నీ కొట్టిస్తాను మొక్కున్నా. డాక్టర్ గారు ఎలా ఉంది?
నాకేం రోగం, బాగానే ఉన్నాను. మా నర్సు కూడా బాగానే ఉంది.
ఏంటిది బాగుందా?
బాగుంది అంటే ఇలియానా ఉందని కాదు, ఆరోగ్యంగా ఉందని. మీకు గుడ్ న్యూస్.
అచ్చిబాబు ప్రాణం పోయిందండి.
వాట్?
ప్రాణాపాయం తప్పిందా అనబోయి.
అతనికి ప్రాణాపాయం తప్పడమే కాదు, తలకి తగిలిన దెబ్బతో మెంటల్ కండిషన్ కూడా సెట్ అయింది.
అంటే
అతనికి పిచ్చిపోయి మామూలు మనిషి అయ్యాడు. ఏంటి ఏమైంది?
ఆయనకి పిచ్చి తగ్గిందని కానీ వీళ్ళకి ఎక్కిందిలేండి.
డాక్టర్, మీరు చెప్పేది నిజమా?
అబద్ధాలు చెప్పడానికి నేనే లాయర్ని కాదు. పేషెంట్ తీసుకెళ్ళండి, బిల్లు కట్టి.
రా బాబు రా, ఇదే మన ఇల్లు. దా.